ఇరవై మూడు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ, ప్రపంచ ప్రజల ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని. ప్లస్ బెట్టింగ్ యాప్ల ద్వారా బెట్టింగ్లు ప్లే చేయొద్దండి దయచేసి. స్వల్ప లాభాలు వస్తాయని చెప్పి నమ్మిస్తారు, నమ్మద్దండి దయచేసి. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD. Start now కాయగూరల ధరలు. రామాంజీ, టమాటాలు కేజీ పది, మూడు కేజీలు ముప్పై టమాటాలు.
నా కేజీ పది, మూడు కేజీ
బీనీస్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. మిరపకాయలు కేజీ ఇరవై ఐదు, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. ఎర్రగడ్డలు రెండు కేజీలు యాభై, నాలుగు కేజీలు నూరు రూపాయలు. ఆలుగడ్డలు కేజీ ఇరవై ఐదు, రెండు కేజీలు యాభై. క్యారెట్ ఫిరోజ్ కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు క్యారెట్. వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు వంకాయలు. కాకరకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చౌలేకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ఫిరోజ్ దోసకాయలు దోసకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. ముల్లంగి కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. కాలీఫ్లవర్ ఫిరోజ్ కాలీఫ్లవర్ ఒక్కటి ఇరవై. కాలీఫ్లవరు బాగుంది, సూపర్ కాలీఫ్లవరు. క్యాప్సికమ్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు క్యాప్సికమ్. ఇరవై మూడు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకి రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. కాయగూరల ధరలు మేము డైలీ అప్డేట్ చేస్తాము. అదేవిధంగా అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా ఉండాలి, ప్రపంచ ప్రజలందరూ చల్లగా సుఖ సంతోషాలతో ఉండాలి అని. అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా దయచేసి ప్లే చేయొద్దని చెప్పండి. లాభాలు వస్తాయని నమ్మిస్తారు, నమ్మద్దండి దయచేసి. Okay, wish all the best, God bless you for all. Okay.